హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో డూప్లెక్స్ హౌస్కి స్లాబ్ వేయడానికి ప్రజెంట్ ఎంత ఖర్చు అవుతుంది, అలాగే ఏమేమి మెటీరియల్ అవసరం అవుతుంది, ఆ మెటీరియల్కి ఎంత కాస్ట్ అవుతుంది, ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈరోజు వీడియోలో మనం క్లియర్గా అయితే తెలుసుకుందామండి. అలాగే ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది కూడా కంప్లీట్ వీడియో అనేది మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. వీడియో అనేది పూర్తిగా చూడండి.
అలాగే స్లాబ్ వేసిన తర్వాత స్లాబ్ పైన క్యూరింగ్ అనేది ఎన్ని రోజులు చేసుకోవాలి, స్లాబ్ కు పెట్టే సెంటరింగ్ అనేది ఎన్ని రోజులకు తీసుకోవాలి, స్లాబ్ లో మిక్సింగ్ చేసే మిక్సింగ్ అనేది ఏ రేషియోలో మనకి కలుపుకోవాలి, స్లాబ్ యొక్క థిక్నెస్ అనేది ఎంత ఉండాలి, ఇలా స్లాబ్ కు సంబంధించిన చాలా ముఖ్యమైన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం క్లియర్ గా అయితే తెలుసుకుందామండి. వీడియోనైతే పూర్తిగా చూడండి. అలాగే మా వీడియోస్ మీకు ఉపయోగపడుతున్నాయి అని అనిపించినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే ఇలాంటి మరిన్ని హౌస్ కన్స్ట్రక్షన్ వీడియోస్ అనేవి మేము మీకైతే అందించగలం. అలాగే మీరు కనుక కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. అలా బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోవడం వల్ల ముందుగా మేము పెట్టే వీడియోస్ కు సంబంధించిన నోటిఫికేషన్స్ అనేవి మీకు రావడం జరుగుతుంది. ఇక ముందుగా స్లాబ్ యొక్క ఏరియా అనేది తెలుసుకుందామండి. స్లాబ్ యొక్క ఏరియా వచ్చేసి ముప్పై ఐదు ఇంటూ యాభై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఐదు స్క్వేర్ ఫీట్ ఏరియా దాకా మనకి రావటం జరుగుతుంది. అంటే పంతొమ్మిది యూనిట్ల స్లాబ్ అనుకోండి. ఈ పంతొమ్మిది యూనిట్ల స్లాబ్ కి ప్రెజెంట్ మనకి ఎంత మెటీరియల్ అనేది పట్టింది, ఆ మెటీరియల్ యొక్క రేట్లు అనేవి ఎలా తీసుకున్నారనేది ఒక్కసారి ముందుగా చూద్దామండి. మనకి ఫస్ట్ వచ్చేసి వీటికి సిమెంట్ బ్యాగ్స్ అనేవి తీసుకోవడం జరిగింది. సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసి మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, రామ్కో సిమెంట్ బ్యాగ్స్ అనేవి యూజ్ చేయడం జరిగిందండి. రామ్కో సూపర్ క్రీట్ సిమెంట్ అన్నమాట. సిమెంట్ వచ్చేసి టోటల్ గా నూట ఎనభై బ్యాగుల నుంచి నూట తొంభై బ్యాగుల దాకా మీకు పట్టే అవకాశం అయితే ఉంటుంది. మనకి నూట ఎనభై సిమెంట్ బ్యాగ్స్ కి మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఒక బ్యాగ్ కాస్ట్ అనేది నాలుగు వందల రూపాయల చొప్పున అయితే తీసుకుంటున్నారు. నూట ఎనభై సిమెంట్ బ్యాగులకి టోటల్ గా డెబ్బై రెండు వేల రూపాయల దాకా మీకు సిమెంట్ కి అయితే కాస్ట్ అనేది అవుతుందండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు తీసుకునే సిమెంట్ యొక్క బ్రాండ్ ని బట్టి కూడా మీకు రేట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి మీరు తీసుకునే బ్రాండ్ యొక్క రేట్ ని ఇక్కడ ఇంక్లూడ్ చేసుకోండి, మీకు పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది రావటం జరుగుతుంది. ఇక అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి శాండ్ అండి. శాండ్ వచ్చేసి టోటల్ గా ముప్పై ఆరు టన్స్ దాకా యూజ్ చేయడం జరిగిందండి. ముప్పై ఆరు టన్స్ అంటే మనకి ఒక టన్ను ధర వచ్చేసి ప్రజెంట్ పదకొండు వందల రూపాయల చొప్పున అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా మనకి ముప్పై ఆరు టన్స్ కు వచ్చేసి టోటల్ గా ముప్పై తొమ్మిది వేల ఆరు వందల రూపాయల దాకా మీకు బడ్జెట్ అనేది అవటం జరుగుతుందండి. అలాగే ఇందులో మనకి ట్వంటీ ఎంఎం కాంక్రీట్, ముప్పాతిక సైజులో ఉండే కాంక్రీట్ అన్నమాట. స్లాబులకి వీటిని యూజ్ చేయాలండి. ఈ కాంక్రీట్ వచ్చేసి మనకి టోటల్ గా ఒక పది యూనిట్స్ దాకా అయితే అవసరం అయితే అయ్యిందనమాట. పది యూనిట్స్ అంటే మనకి సుమారుగా ఒక యూనిట్ ధర వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయల దాకా అయితే ప్రజెంట్ తీసుకోవడం జరుగుతుంది. అంటే మూడు వేల ఆరు వందల నుంచి మూడు వేల ఎనిమిది వందల దాకా తీసుకుంటున్నారు. ఏరియాని బట్టి దీని యొక్క రేటు కూడా డిసైడ్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఆ విధంగా మనకి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు చొప్పున ఈ పది యూనిట్లకు చూసుకున్నట్లయితే ముప్పై ఎనిమిది వేల రూపాయల దాకా మీకు ఖర్చు అనేది అవడం జరుగుతుంది ట్వంటీ ఎంఎం కాంక్రీట్ కి. ఇక అలాగే నెక్స్ట్ వచ్చేసి స్టీల్ అండి. స్టీల్ వచ్చేసి మనకి టోటల్ గా ఒక రెండు టన్నుల దాకా అయితే పట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. రెండు టన్నులు అంటే పర్ టన్ వచ్చేసి మనకి ప్రెజెంట్ డెబ్బై ఐదు వేల రూపాయల చొప్పున అయితే తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా రెండు టన్నులకు వచ్చేసి ఒక లక్ష యాభై వేల రూపాయల దాకా మీకు స్టీల్ కి అయితే ఖర్చు అనేది అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందండి. ఇది కూడా మీరు తీసుకునే బ్రాండ్ ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే మనకి సెంటరింగ్ వర్క్ అనేది చేస్తారండి. వర్క్ చేసిన వాళ్ళకి వీళ్ళకి ఎంత ఖర్చు అవుతుందంటే ఫస్ట్ సెంటరింగ్ వర్కే చూసుకున్నట్లయితే సుమారుగా మనకి పంతొమ్మిది యూనిట్లకి మనకి టోటల్ గా పంతొమ్మిది వందల ఇరవై స్క్వేర్ ఫీట్ ఏరియా దాకా వచ్చింది కాబట్టి ఇది మొత్తం వీళ్ళు చేయడానికి పర్ స్క్వేర్ ఫీట్ కి వచ్చేసి నలభై రూపాయల నుంచి నలభై ఐదు రూపాయల దాకా ప్రజెంట్ కాస్ట్ అనేది ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా మనకి పంతొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియాకి నలభై మూడు రూపాయల చొప్పున ఛార్జ్ చేసినట్లయితే మనకి ఎనభై ఒక్క వెయ్యి ఏడు వందల రూపాయల దాకా మీకు సెంటరింగ్ అయితే ఖర్చు అనేది అవడం జరుగుతుందండి. దీని తర్వాత మనకి రాడ్ బిల్డింగ్ వర్కర్స్ వచ్చేసి రాడ్ బిల్డింగ్ మనకి పైన సువ్వలు, బీమ్స్ ఇవన్నీ కూడా బిల్డ్ చేస్తారు. ఇవి చేసినందుకు, అలాగే దీనికి లిఫ్ట్ అనేది పెట్టుకుంటాం, ఈ లిఫ్ట్ పెట్టించినందుకు, అలాగే ముఠా వాళ్ళు వచ్చేసి దానికోసం పనిచేస్తారు, వారు పనిచేసినందుకు, అలాగే మేస్త్రులు బేల్దార్ మేస్త్రులు అనేవి వాళ్ళు కూడా దీనికి వర్క్ అనేది చేయడం జరుగుతుంది. వీరందరికీ టోటల్ గా కలుపుకొని ఒక లక్ష ఇరవై వేల రూపాయల దాకా వీటికి మళ్ళీ ఖర్చు అనేది అవడం జరుగుతుంది వర్క్ చేసిన వారందరికీ కూడాను. ఇప్పుడు టోటల్ గా మీరు ఇప్పుడు చూస్తున్న ఈ స్లాబ్ ఏరియా ఏదైతే ఉందో ఈ స్లాబ్ మొత్తం కూడా బిల్డ్ చేయడానికి సుమారుగా ఇది మొత్తం డూప్లెక్స్ హౌస్ కి సంబంధించిన ఒక స్లాబ్ అనమాట. ప్రజెంట్ ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఒక డూప్లెక్స్ హౌస్ కి సంబంధించిన స్లాబ్ గానీ లేదా ఒక పంతొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ ఏరియాలో ఒక స్లాబ్ అనేది నిర్మించుకోవాలన్నా, పంతొమ్మిది యూనిట్లు వచ్చే స్లాబ్ అనేది నిర్మించుకోవాలన్నా ఇంచుమించుగా టోటల్ బడ్జెట్ వచ్చేసి మీకు ఐదు లక్షల రూపాయల దాకా ఖర్చు అనేది అవటం జరుగుతుందండి ప్రజెంట్ ఇప్పుడున్న మార్కెట్ రేట్లను బట్టి. అలాగే ఈ రేట్లు అనేవి మనకి ఏరియాని బట్టి కూడా మారే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి ఇది కూడా గమనించుకోగలరు. అన్ని ఏరియాలో ఒకే రేట్లు అయితే ఉండవు. మీ ఏరియాలో ఉన్న మార్కెట్ లో ఉన్న ప్రజెంట్ కాస్ట్ మనకి మెటీరియల్ యొక్క కాస్ట్ ని బట్టి మీరు బడ్జెట్ అనేది తీసుకున్నట్లయితే మీకు ఫైనల్ గా ఎంత ఖర్చు అవుతుంది ఏంటనేది ఒక అవగాహన అయితే వస్తుంది. ఇక మీరు చూస్తున్న ఈ స్లాబ్ లో కాంక్రీట్ కి సంబంధించిన మిక్సింగ్ అనేది ఎలా చేశారంటే మీరు ఇక్కడ చూసినట్లయితే ఒక సిమెంట్ బ్యాగ్ అనేది వేస్తున్నారండి. ఒక సిమెంట్ బ్యాగ్ వేసినందుకు గాను ఆరు గంపలు కాంక్రీట్ అనేది వేయడం జరుగుతుంది. నాలుగు గంపలు లేదా ఐదు గంపలు అనేది ఇసుక అనేది వేయడం జరుగుతుంది. వీళ్ళ దగ్గర ఉండే గంపలు అనేవి పెద్దవండి. ఈ పెద్ద గంపలతోటి ఆరు ఐదు సైజులో వేసుకోవచ్చు. లేకపోతే మనకి కాంక్రీట్ ఏదైనా తగ్గుతుంది అనుకున్నప్పుడు కాంక్రీట్ అనేది ఆరు వేపిచ్చి ఇసుక అనేది నాలుగు వేపిచ్చి ఈ రేషియోలో అయినా సరే మనం కలుపుకొని వేయించినట్లయితే మీరు చూస్తున్నారు కదా స్లాబ్ అనేది ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా స్లాబ్ అనేది మనకి రావటం జరుగుతుంది. మనం ఇలా కాంక్రీట్ అనేది మిక్సింగ్ చేయించేటప్పుడు కొంచెం అటు ఇటుగా మార్చుకుంటూ ఉండొచ్చు. అంటే కాంక్రీట్ యొక్క పాకాన్ని మనకి పైకి వచ్చే పాకాన్ని బట్టి ఒక బొచ్చ మనకి అదనంగా కాంక్రీట్ అనేది వేయించుకోవచ్చు, లేకపోతే ఒక బొచ్చ అదనంగా ఇసుక అనేది వేయించుకోవచ్చు. అలాగే తక్కువ కూడా వేయించుకుంటూ ఉండొచ్చు అనమాట. ఈ విధంగా ఈ రేషియోలో మనం వేసుకున్నట్లయితే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ స్లాబ్ అనేది మనకి రావడం జరుగుతుంది. అలాగే ఇక అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే స్లాబ్ కు సంబంధించి క్యూరింగ్ అనేది ఎన్ని రోజులు చేసుకోవాలని చెప్పి అందరికీ డౌట్ అనేది వస్తూ ఉంటుంది. స్లాబ్ కు సంబంధించి మనం క్యూరింగ్ అనేది ఖచ్చితంగా రెండు వారాలు క్యూరింగ్ అనేది చేయాలి. పద్నాలుగు రోజులు అనేది కంపల్సరీ క్యూరింగ్ అనేది చేసుకోవాలి. ఏది ఇది చిన్న చిన్న స్లాబ్లు అయితే థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియా లోపల ఉండే స్లాబులు, అలాగే రూమ్ టు రూమ్ సైజు మనకి లోపల ఎటువంటి భీములు లేకుండా రూమ్ టు రూమ్ స్పామ్ వచ్చేసి పన్నెండు అడుగులు, పదమూడు అడుగులు, పద్నాలుగు అడుగులు లోపు ఉండే రూములకి మాత్రమే మనం పద్నాలుగు రోజులు క్యూరింగ్ అనేది చేసుకోవాలి. అదే మనకి పదిహేను అడుగులు దాటి మనకి ఏవైతే రూమ్స్ యొక్క స్పామ్ అనేది ఉంటుందో వీటికి వచ్చేసి సుమారుగా ఇరవై ఒక్క రోజు నుంచి ఇరవై ఎనిమిది రోజుల దాకా మనకి క్యూరింగ్ అనేది చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద స్లాబ్ ఏరియాస్ అన్నమాట. అంటే మనకి టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఆ విధంగా ఉండే స్లాబులకి వీటిలో వచ్చే రూమ్స్ కూడా పద్దెనిమిది ఇంటూ పద్నాలుగు, పద్దెనిమిది ఇంటూ ఆ సైజులో మనకి పెట్టుకుంటూ ఉంటారు. వాటిలో మధ్యలో మనకి ఎటువంటి బీమ్స్ లేకుండా ఓన్లీ స్లాబ్ ఏరియా మొత్తం మనకి పదిహేను అడుగుల కన్నా ఎక్కువ ఉంటే అప్పుడు మాత్రమే మీరు కంపల్సరీ ఇరవై ఒక్క రోజు నుంచి ఇరవై ఎనిమిది రోజుల దాకా క్యూరింగ్ అనేది చేసుకోవాలి. సాధారణంగా మనం కట్టుకునే చిన్న చిన్న బిల్డింగ్స్ వీటన్నిటికీ కూడా పద్నాలుగు రోజులు మీరు క్యూరింగ్ అనేది చేసుకుంటే సరిపోతుంది. ఇక అలాగే సెంటరింగ్ అనేది కూడా ఎన్ని రోజులు ఉండాలని చెప్పి, ఎన్ని రోజుల్లో తీయించుకోవాలని చెప్పి చాలా మంది అయితే అడుగుతూ ఉంటారండి. ఈ సెంటరింగ్ కి సంబంధించి కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగానే చిన్న స్లాబ్ ఏరియాస్ ఒక థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఏరియా లోపు చిన్న చిన్న రూమ్స్ ఉండే ఈ స్లాబ్ ఏరియాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి పద్నాలుగు రోజులు క్యూరింగ్ అయిపోయిన మరుసటి రోజు పదిహేనో రోజు అనేది ఊడదీసేసుకోవచ్చు అనమాట సెంటరింగ్ కి సంబంధించి. లేదు మా ఈ రూములు పెద్దయ్యి అనుకున్నప్పుడు మనం ఇందాక చెప్పుకున్నట్టు క్యూరింగ్ చేసుకునే మెథడ్ ఉంది కదా, ఇరవై ఒక్క రోజు నుంచి ఇరవై ఎనిమిది రోజులు అని చెప్పేసి ఆ ఇరవై ఒక్క రోజు నుంచి ఇరవై ఎనిమిది రోజులు క్యూరింగ్ అనేది చేసుకున్న మరుసటి రోజునే ఈ సెంటరింగ్ అనేది తీయించేసుకోవచ్చు. పెద్ద పెద్ద స్లాబ్ ఏరియాస్ అనమాట. సెంటరింగ్ అనేది ఈ విధంగా తీసుకుంటారు. దీనికి సంబంధించి ఆల్రెడీ మనం వీడియో అనేది చేసాం. ఎవరైనా చూడకపోతే కింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఎండ్ స్క్రీన్ లో ఇస్తాను, పైన ఐకార్డ్స్ లో కూడా కనిపిస్తూ ఉంటుంది, అక్కడ నుంచి చూసి తెలుసుకోండి. ఇక ఫైనల్ గా స్లాబ్ కి వాటం అనేది ఎలా పెట్టుకోవాలి, అలాగే స్లాబ్ యొక్క మందం అనేది థిక్నెస్ అనేది ఎలా పెట్టుకోవాలి, ఎంత సైజులో పెట్టుకోవాలి అని చెప్పి చాలా మందికి వచ్చే డౌట్. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ
ఈ చివర ఏదైతే ఉందో ఈ చివర ఐదు అంగుళాలు అయితే పెట్టుకోవాలండి. అక్కడి నుంచి ఇక్కడికి ఒక అరంగుళం అనేది డౌన్ పెట్టుకోవాలి. అక్కడి నుంచి మనం వాటర్ ఎక్కడికైతే మనం డౌన్ అనేది కిందకి వెళ్ళడానికి పైపులు అనేవి పెట్టుకుంటామో అక్కడికి వచ్చేసరికి ఇంకొక అరంగుళం డౌన్ అనేది పెట్టుకోవాలి. అక్కడి నుంచి ఇక్కడికి అరంగుళం, ఇక్కడి నుంచి ఇక్కడికి అరంగుళం, టోటల్ గా ఐదు అంగుళాలు ఆ చివరన పెట్టుకుంటే ఇటువైపు కూడా ఇటు నుంచి ఒక అరంగుళం ఇటుకి, ఒక అరంగుళం ఇటుకి, మొత్తం వాటర్ అన్ని కూడా మనకి ఈశాన్యం మూలకైతే వచ్చేస్తాయి అనమాట. ఈ విధంగా మనకి వాటర్ లెవెలింగ్ అనేది పెట్టుకోవాలి. ఈ లెవెలింగ్ అనేది ఆల్రెడీ మనకి వాల్స్ కట్టేటప్పుడు వాల్స్ లోనే మనకి చూపిస్తారు. అయినా కూడా మనం పైన స్లాబ్ లో వాటం లెవెల్ అనేది పెట్టుకోవాలి. అలాగే థిక్నెస్ కూడా దీన్ని బట్టే మనకి చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే మన యొక్క స్లాబ్స్ అనేవి పర్ఫెక్ట్ గా రావడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ అయితే ఇంతేనండి. ప్రజెంట్ ఒక డూప్లెక్స్ హౌస్ కి స్లాబ్ అనేది వేసుకోవాలంటే ఎలా ఏంటి అనేది ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకైతే అందిందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ అనేది చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. Okay, thank you for watching guys.